మొన్నటి ఎన్నికల్లో హస్తానికి చేరువైన ఎర్ర దళాలు ఇప్పుడు దూరం జరిగేందుకు ప్రయత్నిస్తున్నాయా? అంశాల వారీగా కాంగ్రెస్ కి ఎర్రన్నలిస్తున్న కౌంటర్స్ దేనికి సంకేతం? హామీల అమలు నుంచి రుణమాఫీ దాకా, రుణమాఫీ నుంచి కవిత బెయిల్ దాకా ఎందుకు ఈ విభేదాలు? కాంగ్రెస్ కి సిపిఐకి చెడిందా, చెడబోతుందా? ఎక్కడ తేడా కొట్టింది?
చేతిపై కంకి కొడవలికి కోపమొచ్చిందా? అందుకే నేతలు లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నారా? కాంగ్రెస్ పై ఎర్రన్నల విసురులు దేనికి సంకేతం? మిత్రపక్షాల మధ్య చెడిందా, చెడబోతోందా? Telangana లో లెఫ్ట్ పార్టీలు కాంగ్రెస్ మధ్య ఏదో జరుగుతోందన్న చర్చ ఇప్పుడు కీలకంగా మారింది. అధికారంలోకొచ్చిన కొత్తలో అంతా సవ్యంగానే నడిచింది కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీల మధ్య. అసెంబ్లీలో సిపిఐ సభ్యుడు కూనంనేని కూడా అధికార పక్షంతోనే ఆసీనులవుతూ అంశాల వారీగా ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ వస్తున్నారు. ఇటీవల రాఘవులు, జూలకంటి రంగారెడ్డి సహా పలువురు నేతలు సైతం సీఎం రేవంత్తో ములాఖాత్ కావడంతో సిపిఎం కూడా కాంగ్రెస్కు అనుకూలంగా ఉంటుందన్న సంకేతాలిచ్చారు. అయితే కొన్నాళ్లుగా లెఫ్ట్ పార్టీలకు కాంగ్రెస్కు మధ్య వ్యవహారం చెడినట్టు అనిపిస్తోంది. ఎర్ర పార్టీల తీరు, ఆ నేతల వ్యాఖ్యలు చూస్తుంటే అది నిజమే కావచ్చన్న చర్చ పొలిటికల్గా రచ్చరేపుతోంది. రుణమాఫీ సహా హామీల అమలు వరకు, హైడ్రా హడావిడి నుంచి కవిత బెయిల్ దాకా ఇలా అంశమేదైనా కాంగ్రెస్ నేతలకు పూర్తి భిన్నమైన స్వరంతో ఎర్ర నేతలు వ్యాఖ్యలు చేస్తూ ఉండడం ఆసక్తి రేపుతోంది. నిన్న మొన్నటిదాకా ప్రభుత్వం బాగానే పనిచేస్తుందంటూ కితాబిచ్చిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తాజాగా కొన్నాళ్ల నుంచి చేస్తున్న వ్యాఖ్యలు ఎక్కడో తేడా కొడుతోందన్నట్టుగా అనిపిస్తున్నాయి. ప్రధానంగా రుణమాఫీ విషయంలో ప్రభుత్వ పెద్దలు చెప్తోన్న వ్యాఖ్యలు ఒకలా ఉంటే, మిత్రపక్షంగా వాటిని సమర్థించాల్సిన సిపిఐ మరో విధంగా స్పందిస్తూ ఉండడం రాజకీయంగా ఏదో శకునాన్ని సూచిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. రుణమాఫీ జరిగిపోయిందని, రైతులకు ఇప్పటి వరకు ఈ స్థాయిలో మేలు చేసింది తమ ప్రభుత్వమే అని కాంగ్రెస్ పెద్దలు చెప్తున్నారు.
గత ప్రభుత్వం దగ్గర నిధులు లేక కాదు, పదేళ్ళు లక్ష రూపాయల రైతు రుణమాఫీ చేయలేదు. మేము ఒక్క నెలలోనే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చినాం. ఉండే వాళ్ళ ప్రాధాన్యత ఒకటి ఉండి, ఈరోజు మా ప్రాధాన్యత ఇంకొకటి. మా ప్రాధాన్యత నిరుద్యోగ యువకులు, మా ప్రాధాన్యత విద్యా విశ్వవిద్యాలయాలు, మా ప్రాధాన్యత రైతులు.
రుణమాఫీ అంశంలో ప్రతిపక్షంగా బీఆర్ఎస్ యుద్ధం చేయడం కామన్. కానీ మిత్రపక్షంగా ఉన్న సిపిఐ కూడా అదే తరహా వ్యాఖ్యలు చేస్తూ ఉండడం ఆసక్తి రేపుతోంది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రుణమాఫీ పూర్తి చేసి తీరాల్సిందే అంటోన్న ఎమ్మెల్యే కూనంనేని రైతులకు కండిషన్లు పెట్టడం కరెక్ట్ కాదంటున్నారు. ఇచ్చిన మాట ప్రకారం ముందుకు వెళ్లకపోతే ప్రభుత్వానికే నష్టమంటూ హెచ్చరిస్తున్నారు.
గవర్నమెంట్కి ఇబ్బందులు ఉన్నాయి, నో డౌట్. ఎందుకనంటే ఇబ్బందులు ఉందని చెప్పు ధైర్యంగా.
ఎస్, మేము అనౌన్స్ చేసాం, ఇది ఎంత వచ్చింది, ఇంతమేరకు ఇచ్చేసాం, రిమైనింగ్ ఇస్తాం, లెక్క ఉంది, ఇంత ఇయ్యాలి మేము. దానికి రేషన్ కార్డు లేకపోతే కిసాన్ అదేది సమ్మాన్, అక్కడ అక్కడ లోన్ వచ్చి అక్కడ వాళ్ళ సా రైతు బంధు లాంటిది అక్కడ అప్లై అయితే ఇయ్యం, ఇవన్నీ అనవసరం మాట.
ఇదే రుణమాఫీ విషయంలో ఇటీవల ఖమ్మంలో మంత్రి తుమ్మలను సిపిఐ శ్రేణులు అడ్డుకోవడం కూడా రాజకీయంగా చర్చనీయాంశమైంది. మంత్రి తుమ్మల సర్ది చెప్పుకోవాల్సొచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
రైతులు ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు, రైతు సంఘ నాయకులు అంతకంటే ఆందోళన చెందొద్దు. ఈ యాప్ ద్వారా అందరూ పద్దెనిమిది వేల కోట్లు వాళ్ళ ఖాతాలోకి వెళ్ళక ముందే రెండు లక్షల పైన ఉన్నటువంటి వాటికి ఎప్పుడు ఇస్తాం, ఎట్లా ఇవ్వగలుగుతాం అనేది నిధుల సమీకరణ బట్టి కేబినెట్ నిర్ణయిస్తుంది. నాకై నేను ఒక్కడిని రేపిస్తా ఎల్లుండిస్తా అని చెప్పే పద్ధతి కాదు. మీకు తెలుసు, జీతాల వరకే వస్తున్నాయి మనకి. అయినా సరే కష్టాల్లో ఉన్న రైతుని మాట అన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఒక్క వేల కోట్లు వాళ్ళ ఖాతాలు వేయాలని చెప్పి నిన్నగాక మొన్న కూడా ముఖ్యమంత్రితో సమావేశం జరిగింది.
అయితే ప్రభుత్వంలో మిత్రపక్షంగా ఉన్న పార్టీ ఇలా సడన్ గా ప్లేటు ఫిరాయించడం కాంగ్రెస్ శ్రేణులను సైతం విస్మయపరుస్తోంది. ఎందుకంటే ఒక్క రుణమాఫీ విషయంలోనే కాదు, హామీల అమలుపైన ఎర్రన్నలు ఇలాంటి కామెంట్సే చేస్తున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రభుత్వంలో కాదు ప్రజల పక్షాన ఉంటామంటూ ఇప్పటికే పలుమార్లు ఎమ్మెల్యే కూనంనేని ఫ్యూచర్పై ఓ క్లూ వదిలారు. తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ అంశంలోనూ హస్తం నేతలపై పరోక్షంగా కూనంనేని ఘాటుగా వ్యాఖ్యలు చేయడం ఆసక్తి రేపుతోంది.
ఇప్పుడు కవితమ్మ విడుదల వచ్చింది, దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. కవిత తప్పు చేసిందో ఒప్పు చేసిందో that is to be decided in the courts. పొలిటికల్గా కలర్ ఇవ్వాలంటే నీకు కేసీఆర్ మీద ఫైట్ చేసుకోండి, కేటీఆర్ మీద ఫైట్ చేసుకోండి. అవునన్నా కాదన్నా ఒక ఆడపిల్ల, ఒక ఆడపిల్ల అమ్మాయి, సరే తప్పు జరిగితే let courts decide. Already court has given a verdict releasing her on bail.
ప్రభుత్వం తీసుకొచ్చిన హైడ్రా విషయంలో సిపిఐ స్పష్టత కోరుతోంది. పేదలు, మధ్యతరగతి ప్రజల జోలికి వెళ్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరిస్తోంది. అలా కూల్చాల్సొస్తే వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తోంది.
వాళ్ళకి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? కింద మున్సిపాలిటీలు, రెవెన్యూ, బిల్డింగ్ డిపార్ట్మెంట్లు, ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్, అలాగే అంతిమంగా మంత్రులు కూడా రా అప్పుడున్న మంత్రులు కూడా పర్మిషన్ లేకుండా, అంటే పెద్ద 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 వాటికి సంబంధించి వాళ్ళ పర్మిషన్లు కూడా ఉన్నాయి. వాళ్ళందరిపైన చర్యలు తీసుకోకుండా వీడు అమాయకంగా కాస్త కష్టపడి సంపాదించుకుని రోజు రోజు పైసా పైసా కూడబెట్టుకుని సంపాదించుకుని ఆ భూమి కొనుక్కు ఆడు భూమి కొనుక్కుని ఇల్లు కట్టుకుంటే వాడు ఇల్లు కూలగొట్టడం వలన మీకేం పెద్ద ఉపయోగం ఉండదు.
మొత్తానికి సిచ్యుయేషన్ చూస్తుంటే హస్తంతో ఎర్రన్నల బంధానికి బీటలు పడుతున్నట్టుందనే చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైంది. చెడిందా లేక చెడబోతోందా అనే డిస్కషన్ ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ కారిడార్లో జోరుగా జరుగుతోంది. అది నిజమో కాదో తెలియాలంటే కొన్నాళ్లు ఆగాలేమో.